అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మన ఛానల్ లీగల్ ఛానల్లో పద్నాలుగు వందల పైన వీడియోలు పెట్టాను. లీగల్ వీడియోస్ అన్నీ ఉంటాయి. అప్పుడప్పుడు సామాజిక అంశాలు కూడా పెడతా ఉంటాను. అయితే ఈరోజు వీడియో ఎందుకంటే ఈ వీడియో మీరు చూస్తే మీకు కొంత అర్థం.
నా హృదయంలో ఇంతమందిలో అగ్ని సాక్షిగా చెబుతున్నా, నా హృదయంలో ఒక ఆత్మగా ప్రేమిస్తున్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంటే నాకు పరమ ప్రాణం. ఆయన గురించి అహర్నిశలు ఐదు సంవత్సరాలు కష్టపడింది విశాఖ శ్రీ శారదాపీఠం. విశాఖ శ్రీ శారదాపీఠం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణం పెట్టింది. అక్కడ గోడలను అడిగినా, పక్షులను అడిగినా, చెట్లను అడిగినా, పుట్టలను అడిగినా, వ్యక్తులను అడిగినా జగన్మోహన్ రెడ్డి గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గెలవాలి, ఈ రాష్ట్రానికి మంచి చెయ్యాలి, దేవాలయ వ్యవస్థ బాగుపడాలి, హిందూ దేవాలయాల యొక్క భూములు కాజేయకూడదు, హిందూ దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలు బ్రహ్మాండంగా జరగాలి, అన్ని దేవతలు జగన్మోహన్ రెడ్డిని పరిపూర్ణంగా ఆశీర్వదించాలి. ఇటు జగన్మోహన్ రెడ్డి, అటుపక్క కేసీఆర్ గారు పదిహేను సంవత్సరాలు దిగ్విజయంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఆంధ్ర ప్రజలకి ఎంతో మేలు చేయాలి. అంతవరకు విశాఖ శ్రీ శారదాపీఠం తపస్సు చేస్తూనే ఉంటుంది. నా తరువాత స్వాత్మానందేంద్ర కూడా ఆ రకంగానే కృషి చేస్తూ ఉంటాడు. ఈ కార్యక్రమానికి వచ్చిన వీరిద్దరికీ పరిపూర్ణంగా అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తి. నేను చంద్రబాబుని ఏదో కొత్తగా పొగుడుతున్నాను అనుకోవద్దు. ఎందువల్లంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి చిలుకూరి ఏదో అనుకుంటారు ఆయన కళ్యాణ మండపం మురళీమోహన్ గెలిపించడానికి సాయశక్తులా ప్రయత్నం చేశారు. అప్పుడు గెలవాలని గెలిచినప్పుడు నేనే స్టేట్మెంట్ ఇచ్చా, చంద్రబాబు గెలవడం చాలా సంతోషమని. అందువల్ల ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు. మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, అది గుర్తుంచుకోవాలి. ఎవరికి భయపడి కాదు, వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని ఎప్పుడూ స్వరూపానంద స్వామివారు ఒకలాగే ఉంటారు.
చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం. రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు. ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, ఆయన కుటుంబం బాగుండాలి, ఆయన పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాం. నారాయణ.
అర్థమవుతుంది. స్వామీజీలు, బాబాలు వీళ్ళు దేవుళ్ళతో సమానం అయిపోయారు భారతదేశంలో. ఎప్పుడూ కూడా పై ప్రతి మతానికి కూడా వాళ్ళ సొంత దేవుడు ఉంటాడు. ఆ దేవుణ్ణి దండాన్ని పెట్టాలి తప్ప ఈ బాబాల్ని స్వామీల్ని నమ్మొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా, అలాగే మన శాస్త్రాల్లో ఎక్కడా కూడా ఈ బాబాలు కానీ స్వామీజీలు కానీ వేదాల్లో కానీ ఉపనిషత్తుల్లో ఇతిహాసాల్లో ఎవరూ లేరు. వ్యాసుడు ఉన్నాడంటే వ్యాస పౌర్ణమి అంటారు, వ్యాసుడికే దండం పెట్టండి, ఇంకెవరికి పెట్టొద్దు. ఇలాంటి స్వామీజీలు చూడండి, వీళ్ళు రాజకీయ స్వామీజీలు. ఈ వీడియో మీరు చూసి దీని మీద అభిప్రాయాలు మీరు మన కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇలాంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, మన దేశం అంతా స్ప్రెడ్ అయిపోయారు. వీళ్ళే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీని పొగడ్డం, ఏ పార్టీ పా అధికారంలో వస్తే మళ్ళీ ఈ పార్టీని తిట్టి ఆ పార్టీలో గెలుపు. రాజకీయ నాయకుల కంటే దారుణంగా స్వామీజీలు తయారైపోయారు. ఈ స్వామీజీని చూస్తే, ఈ వీడియో చూస్తే ఓపికగా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ స్వామీజీలు ఏం చెప్పారో విన్నారు కదా, దీని మీద మీ అభిప్రాయాలు పెట్టండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి స్వామీజీలని వెళ్ళడం, వాళ్ళకి లక్షల లక్షలు దెబ్బెట్టడం ఎందుకు? మీ ఇంటి చుట్టుపక్కల మీ పేదలు, లేకపోతే మీ సొంత మీ సొంత కుటుంబాల్లో కొద్దిగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు సాయం చేయండి, నిజంగా పుణ్యం వస్తుంది. అదే మన వేదం చెప్పింది. ఎక్కడికో వెళ్ళిన వాళ్ళు కాదు, ధర్మం కూడా ఇలా స్వామీజీలు చేయమని ఎక్కడా లేదండి. ఎక్కడా మన ధర్మంలో కానీ మన వేదాల ఉపనిషత్తుల్లో కానీ ఏ ఏ మతాల్లోకైనా కూడా ఎక్కడా లేదు. వీళ్ళకి డబ్బులు, భూములు, దాన ధర్మాలు చేయొద్దు. మీకు సొంతంగా ఏం చేయాలంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చేసుకోండి. జై హింద్, భరతమాతాకి జై.